హాయ్ ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి తీసుకోని వారు ఉత్తమ పౌరులు. ఎందుకంటే తన కాళ్ళ మీద తను నిలబడి తన కుటుంబాన్ని సాదుకొని సొసైటీలో, సంఘంలో గౌరవంగా బతుకుతాడు. ఈ గవర్నమెంట్ జీతాలు తీసుకున్న వాళ్ళు ఎమ్మెల్యేలు, ఎంపీలు, జాబర్స్ వీళ్ళంతా ప్రతి నెల గవర్నమెంట్ జీతాలు తీసుకుంటారు. లక్షల లక్షల జీతాలు తీసుకుంటారు. వీళ్ళు సాధారణ పౌరులే. ఎందుకంటే వీళ్ళు గవర్నమెంట్ నుంచి రూపాయి లంచ్ జీతం తీసుకొని బతుకుతారు. వాళ్ళు గవర్నమెంట్ నుంచి ఏ రూపాయి లేకుండా, గవర్నమెంట్ నుంచి ఆధారపడకుండా తన కాళ్ళ మీద తన నిలబడుతుండు. 140 కోట్ల జనాభాల ఎంతమంది జాబర్స్ ఉన్నారు, ఎంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్నారు, ఎంతమంది బిజినెస్దారులు ఉన్నారు, ఎంతమంది కూలీ రైతులు, కూలీలు, రైతులు ఎంతమంది ఉన్నారు? వీళ్ళందరికీ జీతాలు ఇచ్చుకుంటే గవర్నమెంట్ సరిపోతుందా? ఏ రూపాయి, ఒక్కొక్క రూపాయి ఇస్తే గవర్నమెంట్ ఆశించకుండా బతికే వాళ్ళు ఉత్తమ పౌరులు. ఎందుకంటే మీరు ఆలోచించరు ఒకసారి. ఇప్పుడు జాబర్స్ ఉన్నారు, నేను ఉత్తమ జాబర్స్ నేను అంటే ఎట్లా సరే అవుతుందా? అది అవుతుందా? నువ్వు నెల లక్షలు లక్షలు నెల నెల జీతాలు తీసుకుంటున్నావు, మళ్ళీ ఉత్తమ పౌరుడు అయిన ఎట్లయితావు? ఈ రాజకీయ నాయకులు ఉన్నారు, వీళ్ళకు జీతాలు వస్తాయి, వీళ్ళు సుధా జీతం తీసుకునే పని చేస్తారు. ప్రతి గంట వీళ్ళు జీతం తీసుకునే పని చేస్తారు. అందుకు ఏ రూపాయి ఆశించకుండా, తీసుకున్న రూపాయి గవర్నమెంట్ ఆశించకుండా బతికేవారు ఉత్తమ పౌరులు. వీళ్ళు ప్రతి వస్తువు మీద ట్యాక్సీ కడతారు. ప్రతి